ఆ రోడ్ యూటర్న్ కొట్టినా, ముందుకు వచ్చిన, వాన స్టార్ట్ అయింది.
ఎంతసేపు అయిందిరా వర్షం పడి?
5 నిమిషాలు.
5 నిమిషాలు అవుతుందా? నాన్న మొత్తం?
ఫుల్.
ఓ, వీడు ఇప్పుడే గొడుగు వేసుకొని వస్తుండు. వెళ్ళా. ఏ సూర్య చూడు, అరే నీ సిగ్గు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, జల్దీ చెప్పురా.
ఇంట్లో ఆయన ఇటు ఏం పడుతుంది అనుకున్నా.
ఇప్పుడే వర్షం తగ్గింది.
స్టార్ట్ అయింది. తగ్గింది.
ఓ, గొడుగుల మనుషులు పోతుర్రు. ఆకాశం చూసుకోవచ్చు, కొంచెం పడేటట్టే ఉంది వాన. మేబీ పడుతుందేమో. పడితే మరి ఈడు చేసిన పని మరి ఉంటుందా, ఊసిపోతుందా తెలియదు.
కలగదా చేతు?
వర్షంలో చేస్తుండు కష్టజీవి. స్మైల్. వావ్. చెప్పురా హాయ్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిన ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
నువ్వు అనరా, మంచిగా అనరా.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిన, బాయ్ ఫ్రెండ్స్. ఎంత ఉంటుంది?
ఏయ్, అవురా, నువ్వు ఎటు పోతున్నావు? అగ్గో, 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 దొంగ. Okay, bye.